గత ప్రభుత్వంలో టీటీడీని కనుసైగలతో శాసించిన వ్యక్తి ఆయన. పనిచేసిన 5 ఏళ్లు అధికారులను, ఉద్యోగులను గడగడలాడించిన వ్యక్తి కూడా ఆయనే. జగన్మోహన్ రెడ్డికి అత్యంత నమ్మకస్తుడని ఆయన చెప్పుకున్న వ్యక్తి. ఆయన ఎవరో కాదు, టీటీడీ స్పెషల్ ఆఫీసర్గా వచ్చి అడిషనల్ ఈఓగా, తర్వాత ఈఓగా పనిచేసిన ఇండియన్ డిఫెన్స్ ఎస్టేట్ సర్వీస్ ఉద్యోగి ఏవి ధర్మారెడ్డి. జగన్ రెడ్డి అండ చూసుకుని కొండ మీద రెచ్చిపోయేవాడు. ఆయన మాటకు ఎవరు ఎదురు చెప్పేవారే కాదు. ఎమ్మెల్యేలు, మంత్రులను కూడా కేర్ చేసేవాడు కాదు. అటువంటి ధర్మారెడ్డి కల్తీ నెయ్యి విచారణకు సిట్ ముందు హాజరవ్వాల్సి వచ్చింది. సిట్ వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలకు ఉక్కిరిబిక్కిరి అయ్యాడట. మంగళవారం నాడు సుమారు 9 గంటల పాటు సిట్ వాళ్ళు ధర్మారెడ్డిని ప్రశ్నలతో ఉతికారేశారు. కల్తీ నెయ్యికు ఎలా అనుమతిచ్చారు, మీరు ఎంత కమిషన్ తీసుకున్నారు, మీకు ఎంత ముట్టింది అని డైరెక్ట్గా అడిగారంటే పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు. సిట్ వాళ్ళ ప్రశ్నలకు ధర్మారెడ్డి దగ్గర సమాధానమే లేదట. తాను పెద్ద తోపులా ఫీల్ అయ్యే ధర్మారెడ్డికి ఇది కర్మ కాకపోతే అసలు ఈ బాధలేంటి చెప్పండి. బయటకు వచ్చిన తర్వాత జనసేన నేత కిరణ్ రాయల్ స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని తినమని 2 లడ్డూలు ఇస్తే వాటిని తోసేసి కారెక్కి వెళ్ళిపోయారు. ధర్మారెడ్డి చేసిన ఈ పని స్వామివారి భక్తుల మనోభావాలను దెబ్బతీసిందని చెప్పొచ్చు. శ్రీవారి భక్తులు లడ్డూను స్వామివారికి ప్రసాదంగా పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటారు. ఎవరన్నా లడ్డూ ఇస్తే కాదనరు. టీటీడీలో ఈఓగా పనిచేసిన ధర్మారెడ్డి లడ్డూను ఇలా ఎలా తోసేస్తారని భక్తులు ప్రశ్నిస్తున్నారు. స్వామివారంటే భయం భక్తి లేనప్పుడు టీటీడీ ఈఓగా ఎందుకు రావడం, తప్పులు చేయడం ఎందుకని అక్కడ ఉన్న వాళ్ళు కూడా అనుకుంటున్నారట. రేపో మాపో అరెస్ట్ అయ్యే ధర్మారెడ్డికి ఇంకా పొగరు తగ్గలేదనేది మాత్రం టీటీడీ ఉద్యోగుల అభిప్రాయం అండి.